నమస్కారం ఫ్రెండ్స్, సుందరకాండ గత ఎపిసోడ్లో హనుమంతుడు తెచ్చిన చూడామణిని చూసి రాముడు పులకించిపోవడం చూశాం. ఈరోజు ఎపిసోడ్ ఫోర్టీన్లో సీతమ్మను రక్షించడానికి రాముడు యుద్ధశంఖం ఎలా పూరించారు? కోట్లాది వానర సైన్యం సముద్ర తీరానికి ఎలా చేరుకుంది అనే ఉత్సాహభరితమైన ఘట్టాలను తెలుసుకుందాం.
యుద్ధానికి ఆజ్ఞ. హనుమంతుడు చెప్పిన మాటలతో ఉత్సాహం పొందిన రాముడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా లంకపైకి దండెత్తాలని సుగ్రీవుడిని ఆజ్ఞాపిస్తారు. సైన్య ప్రయాణం. నీలుడు అనే సేనాపతి మార్గనిర్దేశంలో హనుమంతుడు, అంగదుడు వంటి వీరుల భుజాలపై రాముడు, లక్ష్మణుడు కూర్చొని ప్రయాణం ప్రారంభిస్తారు. కట్టుదిట్టమైన క్రమశిక్షణ. కోట్లాది వానర సైన్యం ఎక్కడా ఆగకుండా అడవులు, పర్వతాలు దాటుకుంటూ అత్యంత క్రమశిక్షణతో దక్షిణాభిముఖంగా సాగిపోతుంది. సముద్రతీరం. చివరకు ఈ మహాసైన్యం మహేంద్రగిరి పర్వతాన్ని దాటి అంతులేని సముద్రతీరానికి చేరుకుంటుంది. ఆ మహాసముద్రాన్ని చూసి దీన్ని దాటడం ఎలా అని రాముడు ఆలోచనలో పడతారు. విశ్లేషణ. ఈ ఘట్టం మనకు శీఘ్ర నిర్ణయం మరియు కార్యదక్షత గురించి నేర్పుతుంది. సరైన సమయం వచ్చినప్పుడు ఆలస్యం చేయకుండా అడుగు ముందుకు వేయడమే విజయానికి మొదటి మెట్టు. ముగింపు. సాగరతీరానికైతే చేరుకున్నారు. కాని అపారమైన ఈ జలరాశిని దాటడం ఎలా? మరోవైపు లంకలో విభీషణుడు రావణుడికి ఏం హితవు చెప్పాడు? తరువాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.
లోకా సమస్త సుఖినో భవంతు. Thank you for watching video.